ఆదివాసీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
ఆదివాసీ జోలికొస్తే కూటమి నేతలు ఖబర్దార్, ఖబర్దార్. ఆదివాసుల జోలికొస్తే కూటమి నేతలారా ఖబర్దార్, ఖబర్దార్. జీవో నంబర్ 3ను వెంటనే పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. జీవో నంబర్ 3ను వెంటనే పునరుద్ధరించాలి, పునరుద్ధరించాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి, ప్రకటించాలి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి, ప్రకటించాలి.
అందరికీ నమస్తే అండి. ఈవేళ ఏజెన్సీ ప్రాంతంలో రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ అనేది రెండో రోజు కొనసాగుతుంది. ఈ రెండో రోజు బంద్ అనేది చాలా ప్రశాంతంగా, విజయవంతంగా జరుగుతుంది. మరి ఈ బంద్కు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, పోలీస్ శాఖ అధికారులకి, మీడియా మిత్రులకు, ప్రజలకు, యువత యువకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న పలు సమస్యల కోసమని ఈవేళ ఈ బంద్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ప్రత్యేకమైనది స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజన ఆదివాసులకు రక్షణ కల్పించాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. జీవో నంబర్ 3ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము రివ్యూ పిటిషన్ దాఖలు చేసి అన్ని రకాలైనటువంటి చట్టాలను కూడాను మేము అమలు చేసి జీవో నంబర్ 3ని పునరుద్ధరించి గిరిజన యువత యువకులకు ప్రత్యామ్నాయాన్ని కల్పిస్తామని మాట ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల నాటిలో ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఈవేళ వ్యవహరిస్తున్నటువంటి కూటమి రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ ప్రభుత్వం ఈవేళ జీవో నెంబర్ 3ని కొట్టివేస్తే, గత ప్రభుత్వం కొట్టివేస్తే ఈ ప్రభుత్వం పునరుద్ధరిస్తానన్నది. ఏ ప్రభుత్వం కొట్టేసిందో, ఏ ప్రభుత్వం పునరుద్ధరిస్తుందనేది కాదు, ప్రజలకు మనం అందుబాటులో ఉన్నామా లేదా, ప్రజలకు న్యాయం చేస్తున్నామా లేదా అనేది ముఖ్యమైన విషయం. ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని కళ్ళు కప్పితే వాళ్ళు తప్పుదోవ పట్టించి వాళ్ళ పనులను వాళ్ళు చేసుకుపోతున్నారు. ప్రజలకు అండగా ఉన్నటువంటి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు కూడా ప్రజలకు మోసం చేస్తున్నారు. ఈవేళ మోసపూరితమైన పనులు చేస్తున్నారు తప్ప కానీ ప్రజలకు చేసి నూతనంగా కొత్త జీవోను ఏర్పాటు చేసి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి గిరిజనులకు, అంటే నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి ప్రజలందరూ కూడా అండగా నిలబడి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. కనుక ఈ యొక్క స్పెషల్ డిఎస్సి వల్ల ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రజలందరూ కూడా దీని మీద ప్రత్యేక చొరవ కూడా తీసుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ జియో నెంబర్ 3 తీయకపోవడం వల్ల గంజాయికి బానిసత్వానికి గురి అయ్యి వీళ్ళ రోడ్డు మీద వెళ్తున్నారు, ఈవేళ పోలీస్ స్టేషన్లో వెళ్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ ప్రజలందరూ కూడా చదువుకున్న యువకులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక డిఎస్సి పోస్టులు అనేది తక్షణమే భర్తీ చేయాలి. మరి 66 60 శాఖల్లో కూడా భర్తీ చేసి తీరాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఈ యొక్క ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని పరిగణలో తీసుకోవాలి. ఏదైతే గిరిజన సలహా మండలి ఐటీడీఏ తరపున జరిగిందో ఆ సలహా మండలి జియో ప్రకారమే అమలు చేయాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళనలు చేయడానికి ప్రజలందరూ కూడా ముందడుగు వేస్తున్నారు. కనుక తక్షణమే ఈ జియోను అమలు చేయాలని, నూతన జియోను అమలు చేసి ప్రజలకు స్పెషల్ డిఎస్సిలో నోటిఫికేషన్ విడుదల చేసి వాళ్ళకి రక్షణ కల్పించాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. కూటమి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, కూటమి రాష్ట్రం మొండి వైఖరి. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ తక్షణమే విడుదల చేయాలి. నెంబర్ 3 పునరుద్ధరించాలి. జై ఆదివాసీ,
జై ఆదివాసీ.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ. 48 గంటల బంద్ను విజయవంతం చేయాలి. 48 గంటల బంద్ను వెంటనే విజయవంతం చేయాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత.
జీవో నంబర్ 3పై చంద్రబాబు నాయుడు వెంటనే ప్రకటన చేయాలి, చేయాలి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సి ప్రకటించాలి, ప్రకటించాలి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి, ప్రకటించాలి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి, ప్రకటించాలి. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలి, ప్రకటించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. ప్రత్యేక డిఎస్సి భర్తీ చేయాలి. డిఎస్సి ప్రకటన వెంటనే అమలు చేయాలి. ప్రభుత్వం మొండి వైఖరి. ప్రత్యేక డిఎస్సి ప్రకటన వెంటనే చేయాలి.
చేస్తున్నాం.
మీరు బంద్ చేస్తున్నారు కరెక్ట్, కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు కదా.
తెల్లవారు బంద్ మీ లేదు, మీరు వెళ్ళి రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా మన్యం బంద్ జరుగుతున్నప్పుడు ఏ విధంగా బస్సుని విడుదల చేశారని మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అడగండి.
పెట్టకూడదు కదా.
మీ డిపోలో వెళ్ళి కూర్చోండి. మీరు ప్రజలే, మేము ప్రజలే, ఇది అందరి కోసం చేస్తున్నాం.
మేమనేది కాదు, మీరు
లేదు, వెళ్ళేసి అక్కడ అడగండి.
కాదు, మీరు రిజర్వేషన్ చూపించకూడదు.
కూర్చోండి, అది చెప్పండి, అది మేము కాదు, మీరు కాదు,
చూపించకూడదు. అది ముందు మీరు అక్కడ మీరు మాట్లాడాలి. మీరు అది మాట్లాడాలి.
కాదు.
మరి ఎలా బస్సుకి
లేదు, అవ్వదు.
మీరు వెళ్ళాలి.
గవర్నమెంట్ అడగండి. బంధు అని తెలిసినప్పుడు అమ్మా లేదు, లేదు, ఎందుకు పంపిస్తాం?
మేడం, ఒక్క నిమిషం చెప్పేదానండి. బస్సు మీరు వెళ్ళనివ్వరు. మీరు పంపించండి.
అవ్వదు. బంధు అయ్యేంత వరకు ఉండాల్సిందే.
మీరు లేడీసే
జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ,
ఆదివాసుల ఐక్యత!
జై ఆదివాసీ,
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత!
జై ఆదివాసీ, జై ఆదివాసీ,
ఆదివాసులను నిర్వీర్యం చేస్తున్నటువంటి కూటమి రాష్ట్ర ప్రభుత్వం,
లేదు, మీరు చేస్తారు మాకు తెలియదు.
నశించాలి, నశించాలి.
ఆదివాసుల హక్కులు చట్టాలు నిర్వీర్యం చేస్తున్న కూటమి రాష్ట్ర ప్రభుత్వం కూటమి, డౌన్ డౌన్ కూటమి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి రాష్ట్ర ప్రభుత్వం డౌన్ డౌన్.
అరవండి అన్నారు. నశించాలి. డౌన్ డౌన్ కూటమి, డౌన్ డౌన్ కూటమి, Down down.
లేదు,
డౌన్ డౌన్ చేయడం కావాలి మేడం.
లేదు, అవ్వదు, అవ్వదు.
ఎందుకంటే లేడీస్, మీరు లేడీస్ మీరు లేడీస్
మేము లేడీస్ కాదు ఇక్కడ.
మాట్లాడకండి ఇంకా.
మీరు లేడీస్ అయి ఉండి
లేడీస్ కి జెంట్స్ కి రూల్స్ లేవు, అందరికి ఒకటే రూల్స్.